Prime9 News channel 3 మిలియన్ల సబ్స్క్రైబర్లను సాధించిన సందర్భంగా Janasena ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు శుభాకాంక్షలు తెలియజేశారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం Janasena ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పులపర్తి కేక్ కట్ చేశారు. Prime9 News channel అంటే వాస్తవాలు మాత్రమే చెప్పే న్యూస్ ఛానల్గా పేరు పొందిందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే పులపర్తి అన్నారు.
Prime9 channel 3 millions పూర్తి చేసుకున్న సందర్భంగా యజమాన్యానికి వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Prime9 అంటే వాస్తవాలు బయటకు పెట్టే న్యూస్ ఛానల్గా మంచి పేరు పొందింది. తక్కువ టైంలో ఇంత వృద్ధిలోకి వచ్చిన ఛానల్ ఇది. రాగల రోజుల్లో మరింత అభివృద్ధి చెందాలని, నిజాలు నిర్భయంగా బయట పెట్టాలని, వాస్తవాలు బయటికి తీసుకురావాలని, అతి సామాన్యుడి సమస్యలు కూడా వెలుగెత్తి చాటాలని చెప్పి తెలియజేస్తున్నాను.
మరి ప్రజల మన్ననలు పొంది 3 మిలియన్స్ సబ్స్క్రైబర్స్ చేరుకుంటాం అంటే సామాన్య విషయం కాదు. రాబోయే రోజుల్లో కూడా ప్రజా సమస్యల మీద, ప్రజల యొక్క విషయాల మీద మరి అధికారుల దృష్టికి, ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చే విధంగా ఈ ఛానల్ పనిచేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా Prime9 మనం ఉన్నత స్థితికి వెళ్ళాలని ఆ యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రేక్షకులు అందరూ కూడా మరొకసారి విజయదశమి శుభాకాంక్షలు.
Prime9 News అతి తక్కువ కాలంలోనే ప్రజల యొక్క మన్ననలు పొంది వారి యొక్క ఆదరాభిమానులు చూరగొని ఈరోజు 3 మిలియన్స్ సబ్స్క్రైబర్స్ పూర్తి చేసుకొని సందర్భంగా వారి యాజమాన్యం తరపున ఎమ్మెల్యే గారి చేతుల మీద కేక్ కట్ చేయడం జరిగింది. రానున్న రోజుల్లో, ఎందుకంటే ఈ రోజు వరకు కూడా ఎక్కడా కూడా దేనికి కూడా భయపడకుండా నిజాన్ని నిర్భయంగా బయటపెట్టినటువంటి ఛానల్ ఏదైనా ఉందంటే అది మొట్టమొదటిగా Prime9 channel అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ప్రజా పోరాటాలపై ఎంతగా పోరాటం చేసినటువంటి Janasena పవన్ కళ్యాణ్ గారికి ఎంతో అండదండగా నిలిచినటువంటి ఇదొక ఛానల్ నిజాన్ని నిర్భయంగా చూపించి వాస్తవంలో బయటపెట్టి మరి ప్రజలందరూ కూడా మన్ననలు పొందే విధంగా యాజమాన్యం పనిచేసింది. మరిన్ని రానున్న రోజుల్లో ఇదే విధంగా పనిచేసి మరింత, ఎందుకంటే 3 మిలియన్స్ కాదు 30 మిలియన్స్ సబ్స్క్రైబర్స్ సాధించే విధంగా పనిచేస్తారని రానున్న రోజుల్లో ముందుకెళ్తారని చెప్పి ఈ సందర్భంగా ఆశిస్తా ఉన్నాను.
Prime9 chairman అయిన రవి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే 30 లక్షల మంది సబ్స్క్రైబ్ చేసిన కారణంగా ఈ రోజున మరి భీమవరం నియోజకవర్గంలో మా ప్రియేసీ చైర్మన్ అంజిబాబు గారి ఆఫీసు నందు మరి కేక్ కట్ చేయడం దానిలో చాలా గర్వకారణం. మరి రాబోయే రోజుల్లో ఇంకో ఉన్నత స్థితికి ఎదగాలని కోరుకుంటూ మనస్ఫూర్తి.